హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో పన్నీర్ బిరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఎప్పుడు ఇంట్లో చేసే పన్నీర్ బిరియాని అండి. ఇది చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఎప్పుడన్నా పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టడానికి కానీ, లేదైనా ఎప్పుడన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బిర్యానీ చేసుకున్నప్పుడు పక్కన గ్రేవీ లేకపోయినా ఉత్త రైతాతో కూడా తినేసేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా పన్నీర్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ పన్నీర్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. అలాగే half teaspoon salt, one teaspoon కారాన్ని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకొని ఇలా ఒక హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నాకు పెరుగు వేసిన క్లిప్ మిస్ అయిందండి, సో నేను పెరుగు కూడా వేసాను, అందుకే చెప్తున్నాను. సో మొత్తం అంతా ఇలా కలిపేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత తీసి బిర్యానీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ మసాలా అంతా పన్నీర్ పీసెస్కి పట్టేస్తుంది. సో అప్పుడు బిర్యానీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక కవర్ తీసుకొని పైన ప్యాక్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి basmati rice two and half cups తీసుకుంటున్నానండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ని ఎక్కువగా వాష్ చేయకూడదండి, దానికి ఉన్న ఫ్లేవర్ పోతే బిర్యానీ అనేది టేస్ట్ బాగోదు. అందుకని చెప్పి ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాష్ చేసుకున్న వాటర్ని వంపేసుకొని దీంట్లోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి two tablespoon oil, one tablespoon బటర్ని కూడా యాడ్ చేసుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా మజ్జిగ చీల్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవుతూ ఉంటాయండి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసుకోవాలి. ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే తాలింపులోకి వేసుకోకూడదండి. సో అందుకని చెప్పి ఒక ఐదు నిమిషాల ముందే పన్నీర్ ముక్కల్ని తీసి బయట పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి తాలింపు చూసుకుందాము. ఆనియన్స్ మంచిగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ పన్నీర్ ముక్కల్లోకి కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఇందులోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకొని ఇప్పుడు ముందుగా బయటికి తీసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పన్నీర్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత పన్నీర్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత కలుపుకునేటప్పుడు కొంచెం స్లోగా కలపాలండి, లేకపోతే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. సో ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ రైస్కి కూడా మసాలా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు కలిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా ఒక వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను two and half cups rice తీసుకున్నాను కాబట్టి ఇందులోకి ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఎందుకంటే బియ్యాన్ని నానబెట్టాను కాబట్టి నాలుగు కప్పులే వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కుక్కర్కి క్యాప్ పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. దాని తర్వాత విజిల్ తీసుకొని క్యాప్ తీసుకొని చూసుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. అలా క్యాప్ తీయంలోనే బిర్యానీ స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా టెంప్టింగ్గా అనిపించింది. ఒకసారి ఇలా కలిపి చూపిస్తున్నాను. బిర్యానీ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా బాగుందండి. సో ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా క్విక్గా అయిపోయే పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.